మానవకోటి మనుగడకు ప్లాస్టిక్ ఎంతో ముప్పు అని తెలిసినా ప్లాస్టిక్ వాడకం అనేది అందరి జీవితంలో భాగంగా మారిపోయింది. కానీ సిద్దిపేట జిల్లా కేంద్రంలో ఓ వివాహ వేడుకలో ఏమాత్రం ప్లాస్టిక్ వాడకుండా వివాహ మహోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలం ధర్మారం గ్రామానికి చెందిన సంగం పద్మా మధుసూదన్ రెడ్డి కుమారుడు ప్రేమచంద్రెడ్డి వివాహం పట్నంలోని ఓ గార్డెన్లో అంగరంగ వైభవంగా జరిగింది. ఈ వివాహంలో పర్యావరణ పరిరక్షణ చైతన్యం తెచ్చేలా వివాహం జరిపించారు. పెళ్లికి స్వాగత తోరణాల నుండి మొదలు భోజనాల ప్లేట్లకు బదులు అరటి ఆకులు, గాజు గ్లాసులు వాడారు. పెళ్లికి వచ్చిన అతిథులందరూ ఈ ప్లాస్టిక్ రహిత పెళ్లి వేడుకను చూసి వధూవరులను వారి తల్లిదండ్రులను అభినందించారు. వివాహ వేడుకలో ప్లాస్టిక్ నివారణ గురించి చైతన్యం కల్పించారు. ప్లాస్టిక్ వాడకం వల్ల ఎంతటి అనర్థాలు వాటిల్తాయో, ఆరోగ్యంపై ఎలాంటి ప్రభావం ఉంటుందో వచ్చిన వారందరికీ అవగాహన కల్పించారు.
మా welcome drinks కుండ కుండ అంటే మట్టి పాత్రలు, ఎలాంటి ప్లాస్టిక్ వస్తువులు లేకుండా ఈరోజు పెళ్లి భోజనాలు కానీ, పెళ్లి కానీ, మా డెకరేషన్ కానీ నేచురల్ ఫ్లవర్స్, ప్లాస్టిక్ లేవు. ఈ విధంగా మా ఉద్దేశం ఏంటంటే దీని ద్వారా ఎంతో కొంత ఈ ప్లాస్టిక్ వాళ్ళు ఇట్లా ఉంటుందని చెప్పేసి అవేర్నెస్ ఎదుగుదాము అనే ఉద్దేశంతో మేము చేస్తున్నాము. అందరూ కూడా మేము మేము కోరుకునే రిక్వెస్ట్ ఒక్కటే, ప్లాస్టిక్ వల్ల చాలా ఇబ్బందులు అవుతున్నాయి. లాంగ్ ఇప్పుడేం అర్థం కావచ్చు, లాంగ్ రన్లో క్యాన్సర్స్ కానీ మిగతా రకాల ఇబ్బంది అవుతాయి. కాబట్టి దయచేసి ప్లాస్టిక్ అవాయిడ్ చేయాలని కోరుకుంటున్నా. అందరికీ కూడా నమస్కారం. ముఖ్యంగా మా పె- మా అబ్బాయి పెళ్లికి వచ్చి దీవించి అందరూ కూడా మీడియా మిత్రులకు మీరు అందరూ కూడా ప్రత్యేక నమస్కారాలు తెలియజేసుకుంటా.